యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, హితబోధకు దుర్బోధకు తేడా ఏమిటి అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. హితబోధ ఉంది, దుర్బోధ ఉంది. ఈ రెండింటికి ఉన్నటువంటి తేడా గురించి Bible గ్రంథము ఏమి చెప్తున్నది అనేటువంటి అంశంను తెలియజేస్తున్నాను. తిమోతికి రాసినటువంటి పత్రిక రెండో పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొనిరి. సత్యమునకు చెవినీక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. జనులు హితబోధను సహింపక, హితబోధను సహింపక అనేటువంటి పదాన్ని మనం చూస్తున్నాం. హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునిరి. వారు జనులు హితబోధ అంటే దేవునికి అనుకూలమైనటువంటిది, హితబోధ మనుషులకు అనుకూలమైనది కాదు. అందుకే స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను, అంటే హితబోధ అనేది మనుషులకు అనుకూలమైనటువంటి బోధ కాదు, ఇది దేవునికి అనుకూలమైనటువంటి బోధ. అంటే దేవుడు చెప్పినటువంటి లేఖనముల ప్రకారము జరిగేటువంటిదే హితబోధ. తీతు తీతుకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో, తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాటలను ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకునివాడునై ఉండవలెను. తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును, అంటే ఎవరైతే హితబోధ విషయంలో తప్పిపోయారో, దేవుని చేత అనుకూలమైనటువంటి బోధ విషయంలో తప్పిపోయారో వారిని హెచ్చరించేది హితబోధ విషయము. హితబోధ హెచ్చరిస్తుంది. దేన్ని హెచ్చరిస్తుందంటే తప్పిపోయిన వాడు దుర్బోధలో తప్పిపోయినటువంటి వాడు, దుర్బోధలో పడిపోయినటువంటి వాడిని సరిచేసేదే హితబోధ. అయితే అంతేకాకుండా ఖండించుటకు అని పౌలు తీతుకు చెప్పుచున్నాడు, శక్తి గలవాడగునట్లు ఉపదేశం అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టువాడై ఉండాలి. నమ్మదగిన బోధ అంటే నమ్మదగిన బోధ అంటే అది లేఖనముల ప్రకారము ఉన్నదా లేదా అని పరిశీలించి నమ్మినటువంటి బోధనే నమ్మకమైనటువంటి బోధ. అందుకే అపోస్తుల కార్యాల్లో వారు అనుదినము లేఖనములు అలా ఉన్నవా లేవా అని వారు పరిశోధించుచున్నారు.
అందుకే పదకొండవ వచనంలో అంటున్నాడు, వారి నోళ్ళు మూయింపవలెను, అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములను కుటుంబములనే పాడు చేస్తున్నారు. వారి నోర్లను మూయించాలి. ఎలా మూయించాలంటే హితబోధ బోధించి, అనగా దైవానుకూలమైనటువంటి బోధ, లేఖనముల ప్రకారం ఉన్నటువంటి బోధ, పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడినటువంటి బోధను బోధించి ఈ దుర్బోధను బోధించేటువంటి వారిని ఖండించుము. ఎందుకంటే వారు కుటుంబములను కుటుంబములనే పాడు చేస్తున్నారని పౌలు గారు చెప్పుచున్నారు. అంతేకాకుండా తీతుకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో, నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. అదే అంటున్నాడు. హితబోధ ఏదైతే ఉందో దానికి అనుకూలమైనటువంటి సంగతులను బోధించు, మరి ఒక సంగతులను నీవు బోధించవద్దు. అయితే మరి ఈ దుర్బోధ అంటే ఏంటి అంటే, పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే వ్రాయబడలేదో వ్రాయబడనిది బోధించటమే దుర్బోధ. జ్ఞానయుక్తమైన తీయని మాటలు దుర్బోధ. చక్కని మాటల చేత మోసపడకుండా జాగ్రత్తగా ఉండుడి. వంకరి మాటలు చేత వారు శిష్యులను ఈడ్చుకొని వెళ్దరు. కల్పనా కథల చేత మిమ్మలను మోసపరిచెదరు. వారు కల్పింపబడిన ప్రతి ఉపదేశము దుర్బోధ. చమత్కారముగా మాట్లాడినటువంటి మాటలు దుర్బోధ. మరి ఆ దుర్బోధను ఖండించేదే హితబోధ. అది లేఖనముల ప్రకారము ఉన్నదా లేదా అని పరిశోధించాలి. ఇదే తీతుకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఏడు ఎనిమిదిలో, పరపక్షమందు ఉన్నవాడు మనల్ని గూర్చి సిగ్గు మనల్ని గూర్చి చెడు మాట ఏదైనాను చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యము విషయమై మాదిరిగా కనపరుచుకునము. అంతేకాకుండా నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరా నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినది కూడినదిగా ఉండాలి. పరపక్షమందు చెడ్ చెడ చెడ్డ మాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యము విషయములై మాదిరిగా కనపరుచుకునుము. నువ్వు ఎప్పుడైతే దుర్బోధ బోధిస్తే నిన్ను చూసి దేవుడు సిగ్గుపడతాడు. దుర్బోధకు విన్నటువంటి వ్యక్తిని కూడా దేవుడు నిన్ను చూసి సిగ్గుపడతాడు. అయితే పౌలు అంటున్నాడు, నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగా ఉండవలెను. ఎందుకంటే ఈ యొక్క హితబోధ అనేది, దుర్బోధ అనేది నువ్వు జాగ్రత్త గమనించాలి. ఒకవేళ దుర్బోధ బోధిస్తే దేవుడు వీరిని చూసి సిగ్గుపడతాడట. పరపక్షమందు ఉన్నవాడు నిన్ను గూర్చి సిగ్గుపడక. చూడండి ఎలా చెప్తున్నాడో దేవుడు.
అందుకని ఈ యొక్క దుర్బోధ బోధించేటువంటి వారి విషయంలో నీవు జాగ్రత్తగా ఉండాలి. అది లేఖనంలో ఉన్నదా లేదా పరిశోధించాలి. అది సత్యవాక్యమా కాదా పరిశోధించాలి. అది అబద్ధమా లేక కల్పించినటువంటి కట్టుకథ పరిశోధించాలి. అది హితబోధ లేక దుర్బోధ అనేటువంటిది నీవు గ్రహించలేదంటే పరపక్షమందున్నటువంటి దేవుడు నిన్ను చూసి సిగ్గుపడతాడు. ఎందుకనగా గ్రహించలేని గ్రుడ్డితనంలో ఉన్నావు. మళ్ళీ బోధించేటువంటి వాడు కూడా, బోధించేటువంటి అతను కూడా అది హితబోధ బోధించక దుర్బోధ బోధించి ప్రజలను భ్రమ పెడుతున్నారు. ఆ భ్రమలో నీవు ఉన్నట్లయితే మళ్ళీ నువ్వు రక్షింపబడాలంటే మళ్ళీ హితబోధ ఏంటో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నీవు హితబోధ తెలుసుకోకుండా ఉండినట్లయితే, దుర్బోధకు అలవాటు పడినట్లయితే నీవు ఆ పాతాళ లోకానికి ఖచ్చితంగా వెళ్ళవలసిన వాడివై ఉన్నావు. ఇదే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిది పదకొండులో, అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును, అవిధేయులకును, భక్తిహీనులకును, పాపిష్టులకును, అపవిత్రులకును, మతదూషకులకును, పితృఅంతకులకును, నరహంతకులకును, మాతృఅంతకులకును, వ్యభిచారులకు వ్యభిచారులకును, పురుష సంయోగులకును, మనుష్య చోరులకును, అబద్ధికులకును, అప్రమాణికులకును హితబోధకు విరోధైన వాడు మరి ఎవడైనా ఉండినేలా అట్టివానికి నియమింపబడిన కానీ. ఏంటిదంటే ఇది ధర్మశాస్త్రము ఎవరికి నియమింపబడింది? వ్యభిచారులు, తర్వాత పురుష సంయోగులు, మాతృఅంతకులు, నరహంతకులు, పితృఅంతకులు, అబద్ధికులు, మతదూషకులు, వీళ్ళందరికీ పాపిష్టులు, వీళ్ళందరికీ ఇవ్వబడింది. ఏంటిది అది? ధర్మశాస్త్ర గ్రంథము. అయితే ఎవడైనాను హితబోధకు విరోధైన వాడు మరి ఎవడైనా ఉండిన ఎడల అట్టివానికి నియమింపబడిన గాని నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనా ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించినల్లా ధర్మశాస్త్రము మేలైనదని మనము ఎరుగుదము. అదే Bible గ్రంథం ఏం చెబుతుందంటే, హితబోధకు విరోధైన వాడు ఎవడున్నాడో ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథము అట్టివానికి నియమింపబడిన కానీ మళ్ళీ నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనా ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించినల్లా ధర్మశాస్త్రము మేలైనదని మనం ఎరుగుదము. అందుకే పేతురు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో వారు కల్పనావాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయక వారి కునుకు నిద్రపోవటం లేదు. అందుకని దేవుడు వారికి ఏమి తయారు చేస్తాడు? నరకము తయారు చేస్తాడు. అబద్ధము బోధించేవాడికి, దుర్బోధ బోధించేవాడికి, అసత్యంలో జీవించేటువంటి వ్యక్తికి వీరికి ఏమి దేవుడు అనుగ్రహిస్తాడంటే పాతాళ లోకాన్ని అనుగ్రహిస్తాడు. అయితే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రములు గ్రుడ్డితనము కలుగ చేసింది కనుక వారికి దుర్బోధకు హితబోధకు తేడా తెలియదు. ఎవడో ఒకడు కల్పించినటువంటి వాక్యము చెప్పినా కూడా అది సత్యవాక్యం అనుకుంటారు, కథను కూడా సత్యవాక్యం అనుకుంటారు. అంటే ప్రజలు ఎంత గ్రుడ్డితనముగా అసత్యాన్ని నమ్ముతున్నారో మీరు గ్రహించేటువంటి వారిగా ఉండాలని Bible గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ శుభములు. ఆమేన్.